సకల జనాలను ఏకం చేసినటువంటి మన ఉద్యమాల రథసారకి తెలంగాణ జనసమితి పార్టీ యొక్క వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డొక్ట కోదండర్ గారు ఈ నెల ఎనిమిదవ తారీఖు బుధవారం రోజున మెట్టలికి రానున్నారు మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ జనసమితి తరఫున మద్దతు ప్రకటించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే తెలంగాణ రాష్ట్రం నుండి ఎక్కువ శాతం ఎంపీ స్థానాలు కూడా గెలిపించేటందుకు ప్రొఫెసర్ కోదారం సర్గ సారథ్యంలో నేను తెలంగాణ జనసమితి కార్యకర్తలంతా కూడా కృషి చేస్తున్నారు అందులో భాగంగానే ఈ బుధవారం రోజున జగిత్యాల జిల్లాలోని మెట్పల్లిలో గల మనోహర్ గార్డెన్లో ఒక పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించబోతున్నాం దానికి ముఖ్య అతిథిగా మన ఉద్యమాల రథసరాబ్ది ప్రొఫెసర్ కోదండం సార్ గారు విచ్చేస్తున్నారు మరి జగిత్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి తెలంగాణ జనసమితి కార్యకర్తలు నాయకులు మరి కోదారం సార్ గారి అభిమానులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి అటు సదస్సును విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి రాబోయే ఎంపీ ఎన్నికల్లో మన తెలంగాణ రాష్ట్రం నుండి అనేక సీట్లు గెలుపొంది ఈ మనం కేంద్రంలో కూడా మరి ప్రభుత్వాన్ని మార్చే ప్రయత్నంలో మనందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం మరి ప్రతి ఒక్క ఓటర్ మహాశైలు మరియు కార్యకర్తలు ఉద్యమకారులు అందరూ కూడా మాకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ నెల ఎనిమిదవ తారీఖు వెట్పెల్లిలోని మనోహర్ గార్డెన్లో జరిగే ఒకసారి బుదర్ నమ్సారి గారి సదస్సును విజయవంతం చేయాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తా